సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ప్రజావేదిక VS వైసీపీ ఆఫీస్ గుర్తుందా? 2019 జూన్ 26వ తేదీన అప్పటి ప్రజావేదిక కూల్చివేత గుర్తుకొస్తుందా? వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణమే చంద్రబాబు ప్రభుత్వం నిర్మించిన ప్రజావేదికను నేలపాలు చేశారు. రాత్రికి రాత్రే బుల్డోజర్లను తీసుకొచ్చి ప్రజావేదికను నేలమట్టం చేశారు. సరిగ్గా 5 ఏళ్ల తర్వాత అంటే ఇవాళ జూన్ 22, 2024 తేదీన మళ్లీ అమరావతిలో అదే జరిగింది. తాడేపల్లి మండలం సీతానగరంలో వైసీపీ కార్యాలయం నేలమట్టమైంది. తెల్లవారకు ముందే బుల్డోజర్లు వైసీపీ సెంట్రల్ ఆఫీసును చుట్టుముట్టాయి. సరిగ్గా 4 గంటల్లో వైసీపీ సెంట్రల్ ఆఫీసును నేలమట్టం చేసేశాయి. నిజానికి వైసీపీ కార్యాలయానికి ఇచ్చిన భూమి నీటిపారుదల శాఖ స్థలం. బోట్ యార్డుగా ఉపయోగిస్తున్న స్థలాన్ని జగన్ ప్రభుత్వం వైసీపీ ఆఫీస్కు లీజుకిచ్చింది. సంవత్సరానికి 1000 రూపాయల చొప్పున 33 ఏళ్లకు లీజుకిచ్చారు. ఆ తర్వాత అక్కడ సెంట్రల్ ఆఫీస్ నిర్మాణం మొదలుపెట్టేశారు. అయితే ఈ నిర్మాణం పైన సిఆర్డీఏ నోటీసులు జారీ చేసింది. ఈ కార్యాలయం నిర్మాణం ప్లాన్ కోసం కనీసం ప్రభుత్వానికి దరఖాస్తు కూడా చేయలేదని, నీటిపారుదల శాఖ భూమి కబ్జా చేశారని టీడీపీ గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు సిఆర్డీఏకు ఫిర్యాదు చేశారు. ఎంటీఎంసీ కమిషనర్లకు కూడా ఫిర్యాదు అందించారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ వైసీపీ ఆఫీసు కార్యాలయాన్ని ఎంటీఎంసీ సిబ్బంది కూల్చివేశారు. ఇప్పుడు కూల్చివేసిన వైసీపీ సెంట్రల్ కార్యాలయాన్ని ఇరిగేషన్ శాఖ చెందిన స్థలం అని అధికారులు చెబుతున్నారు. వైసీపీ ఆఫీసుకు ఈ స్థలం ఇచ్చేందుకు ఇరిగేషన్ శాఖ నుంచి ఎలాంటి అనుమతి కూడా తీసుకోలేదని అధికారులు చెబుతున్నారు. సిఆర్డీఏ, ఎంటీఎంఏ, రెవెన్యూ శాఖలో ఈ భూమిని వైసీపీకి హ్యాండ్ ఓవర్ చేయలేదని వారంటున్నారు. ఏ ఒక్క అనుమతి లేకుండా రోడ్డుకు అడ్డంగా వైసీపీ కార్యాలయాన్ని నిర్మించడం నిబంధనలకు విరుద్ధమని, అందుకే కూల్చివేయలేక తప్పలేదని చెబుతున్నారు. 2019లో కూడా ప్రజావేదిక విషయంలో ఇలాంటి వాదనే జరిగింది. 2014లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు అమరావతిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక సమావేశం మందిరం కావాలనేటువంటి ఉద్దేశంతో ప్రజావేదికను నిర్మించారు. 2017లో నిర్మించిన ప్రజావేదికలో అప్పటి సీఎం చంద్రబాబు కలెక్టర్లతో సమీక్షలు, ఇతర సమావేశాలు నిర్వహించేవారు. అయితే జగన్ అధికారంలోకి రాగానే ప్రజావేదికను కూల్చివేస్తామని ప్రకటించారు. అయితే ప్రజావేదికను తమకు కేటాయించాలని చంద్రబాబు అప్పటి సీఎం జగన్కు లేఖ కూడా రాశారు. అయితే ఆ లేఖకు బదులు ఇవ్వకపోగా రాత్రి వేళల్లోనే ప్రజావేదికను కూల్చివేశారు. ఏపీలో రాజకీయం ప్రజావేదిక కూల్చివేతతోనే వేడెక్కింది. వైసీపీ సెంట్రల్ ఆఫీస్ కూల్చివేతపై జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో కక్ష సాధింపు చర్యలు జరుగుతున్నాయని, చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకెళ్లారని ట్వీట్ చేశారు జగన్.
ఒక నియంతలా తాడేపల్లిలో దాదాపు పూర్తి కావచ్చిన వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చి వేయించారని ట్విట్టర్లో ఆరోపణలు చేశారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారని, రాష్ట్రంలో చట్టం న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయని చెప్పుకొచ్చారు. బెదిరింపులకు తలగ్గేదే లేదని, వెన్ను చూపేదే లేదని చెప్పుకొచ్చారు. టీడీపీ నేతలు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. వైసీపీ కార్యాలయం నీటిపారుదల శాఖ భూమిని ఆక్రమించి నిర్మించారని, ఆ భవన నిర్మాణానికి ఎటువంటి అనుమతులు లేవని చెబుతున్నారు. ప్రజావేదిక కూల్చివేతకు కక్ష సాధింపుగా వైసీపీ సెంట్రల్ ఆఫీసును కూల్చివేశారా అంటే అలాంటిదేమీ లేదని చెబుతున్నారు. కక్ష సాధింపు చర్యలు చేపట్టాలి అంటే నిన్న అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి కారుకు ఎందుకు అనుమతి ఇస్తామని చెప్పుకొస్తున్నారు. తాము గౌరవప్రదమైన పరిపాలనే కొనసాగిస్తామని చెబుతున్నారు ఆ పార్టీ నేతలు. అయితే ఒక్కటి మాత్రం నిజం, అప్పట్లో ప్రజావేదిక భవనాన్ని రాత్రికి రాత్రి ఎలా కూల్చారో ఇప్పుడు వైసీపీ సెంట్రల్ కార్యాలయాన్ని కూడా అదే స్థాయిలో తెల్లవారుజామునే కూల్చివేశారు. నిబంధనలు ఎలా ఉన్నా వైసీపీ సెంట్రల్ ఆఫీస్ కూల్చివేతతో ఏపీలో రాజకీయం మరింత వేడెక్కింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.